త్వరలోనే అధునాతన సౌకర్యాలతో ఎస్సీ, ఎస్టీ, బీసీ గురుకులాలకు స్వంత భవనాలు నిర్మించనున్నట్లు తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అన్నారు. ఆదివారం మధిర నియోజకవర్గంలోని రొంపిమళ్ళ, ఎర్రుపాలెం తదితర ప్రాంతాల్లో యాభై కోట్ల విలువైన పలు అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపనలు చేశారు. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలల భవనాల నిర్మాణాలకు ప్రణాళికలు సిద్ధం చేశానన్నారు. పేద, బడుగు, మధ్యతరగతి యువతీ యువకులు పోటీ పరీక్షల్లో సన్నద్ధమయ్యేందుకు ప్రజాభవన్ను వేదికగా మార్చనున్నట్లు పేర్కొన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్లలో సాధించలేని అభివృద్ధిని కాంగ్రెస్ ఐదేళ్లలోనే పూర్తి చేస్తుందన్నారు. ఇందిరమ్మ రాజ్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలోనే డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇవ్వనున్నట్లు వివరించారు. భట్టి పర్యటన సందర్భంగా పెద్ద ఎత్తున మహిళలు, యువకులు ఎదురేగి పూలు చల్లి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా భట్టి అభిమానులు పాల్గొన్నారు. పలువురు అధికారులు, ప్రజాప్రతినిధులు భట్టికి స్వాగతం పలికి ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. వచ్చే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోగా కొత్తగూడెం నియోజకవర్గంలో రోడ్ల సమస్య లేకుండా చూడటమే తన ధ్యేయమని కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. ఆదివారం పాల్వంచ పట్టణంలో కోటి ఇరవై లక్షల విలువైన అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ నియోజకవర్గాన్ని అవధుల్లేని అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో తాను పనిచేస్తున్నానన్నారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో కొత్తగూడెం నియోజకవర్గంలో పాల్వంచ నుంచే ఇరవై మూడు వేల ఓట్ల మెజార్టీ ఇచ్చిన ఓటర్లకు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ప్రభుత్వ వైద్యశాలలో పల్స్ పోలియో కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. స్థానిక మున్సిపల్ కార్యాలయంలో కళ్యాణలక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. అయ్యప్ప నగర్లో సీసీ రోడ్డుకు, శ్రీనివాస కాలనీలో యూనివర్సల్ కంట్రోల్ సెంటర్కు, బొల్లూరుగూడెంలో గ్రంథాలయ ప్రహరీ గోడకు, లక్ష్మీదేవిపల్లిలో అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ నిర్మాణాలకు ఆయన శంకుస్థాపన చేశారు. శ్రీనివాస కాలనీలోని కిలారు ఫామ్ హౌజ్లో కూనంనేనిని పాల్వంచ సీఐ వెంకటేష్ మర్యాదపూర్వకంగా కలిశారు. కూనంనేనిని పాల్వంచ రెవెన్యూ ప్రొటెక్షన్ సంఘం అధ్యక్షులు కిలారు నాగేశ్వరరావు సన్మానించారు. ఉదయం నుంచి రాత్రి వరకు పలు కార్యక్రమాల్లో కూనంనేని బిజీ బిజీగా గడిపారు. కూనంనేని వెంట పలు శాఖల అధికారులు పాల్గొన్నారు. పలువురు ప్రజాప్రతినిధులు, పలు పార్టీల నాయకులు కూనంనేనిని కలిసి పలు సమస్యలు వివరించారు.
సాయమ్మ, సాయమ్మ, అభిగట్ల సాయమ్మ.
నూట ఇరవై చెక్కులు అనగా ఒక కోటి ఇరవై లక్షల పదమూడు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఈరోజు తమ చేతుల మీదుగా అందరికీ లబ్ధిదారులకు పంపిణీ చేయడం జరుగుతుంది సార్. అలా పాల్వంచలో వచ్చేసి డెబ్బై రెండు చెక్కులు వచ్చినాయి సార్. పాండురంగపురంలో తొమ్మిది వచ్చినాయి సార్. నాగారంలో పది, చంద్రలగూడెంలో రెండు, దంతాలగూడెంలో ఒకటి, పాయకాని యానం యానంబైలో ఐదు, యానంపల్లిలో రెండు, రంగాపురంలో ఒకటి సార్, సోమలగూడెంలో రెండు, సూరారంలో మూడు, తొగుడుగూడెంలో రెండు, పుల్వనూరులో పదకొండు. మొత్తం నూట ఇరవై చెక్కులు వచ్చినాయి సార్. మనకి ఇంకాను ప్రభుత్వం నుండి నూట నాలుగు చెక్కులు పెండింగ్లో ఉన్నాయి సార్, ప్రాసెస్లో ఉన్నాయి సార్. అవి కూడా రాగానే త్వరలో తమ చేతుల మీదుగా ఇప్పుడు ఇప్పించడం జరుగుతుంది సార్. మనం ఇక్కడ వచ్చిన లబ్ధిదారుల గురించి మాట్లాడ మాట్లాడవలసిందిగా thank you sir.
గారికి, అలాగే సిడిపిఓ గారికి, అలాగే మున్సిపల్ డిఈ గారికి, భగీరథ సిఈ గారికి, హాజరైన ఆడపడుచులందరికీ, పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం.
విలేకరులకు కుర్చీలు.
చెప్పాలని కోరుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు, శుభాశీస్సులు, నమస్కారాలు. అలాగే పెన్షన్లు, ఇల్లు లేని వాళ్ళకి గ్యాసు, గ్యాసు గ్యాస్ సంబంధించి ఐదు వందలు అంటే ముందు మనం కట్టాలి. అదేంటంటే ఈ మధ్య నేను మాట్లాడే గవర్నమెంట్లో ముందు మనం కట్టిన తర్వాత మనకి మళ్ళీ ఐదు వందలు ఉంచుకుని మిగిలిన మనకి ఇస్తారు. గవర్నమెంట్ వాళ్ళు కంపెనీ వాళ్ళతో మాట్లాడారు. ఇది అది మన గ్యాస్ సిలిండర్లు సరఫరా చేసే కంపెనీలతో మాట్లాడితే వాళ్ళ సిస్టమ్ ఒప్పుకోవట్లేదు. మేము ఖచ్చితంగా అమ్మేయాల్సిందే, అమ్మేసిన తర్వాత మళ్ళీ మీరు మళ్ళీ మీ డబ్బులు మీరు తీసుకోండి, కానీ మేముగా తగ్గించి మీరు అంటే ఒక నెల ముందు కూడా వేస్తా ఉన్నారు. మళ్ళీ మీ వ్యక్తులుగా మీరు ఇప్పుడు పన్నెండు వందలు ఉంది, మీరు డైరెక్ట్ కట్టకుండా మీరు ఐదు వందలు కడితే మిగిలిన డబ్బులు గవర్నమెంట్ మేము ఇస్తామని అన్నా వాళ్ళు ఒప్పుకోవట్లేదు. సిలిండర్తో పాటు మాకు మా డబ్బులు ఇస్తే మళ్ళీ మేము మేమే మీకు వెనక్కి ఇస్తాం అనేది వాళ్ళు కంపెనీకి ఇప్పుడు జరుగుతూ ఉంది. అసలు అందువలన మన డబ్బులు మనకు వస్తాయి ఐదు వందల కోసం. తర్వాత నిన్న జీరో మీటర్ దాన్ని ఏమంటారు, జీరో మీటర్తో ఇప్పుడు కరెంట్ వాళ్ళు ఇవాళ రాలేదు. ఇప్పుడు కూడా రేషన్ కార్డులు కూడా త్వరితగతిన వస్తాయి, పెన్షన్ లేని వాళ్ళకి పెన్షన్లు కూడా త్వరితగతిన వస్తాయి. ఈ అన్నీ సాధించడం కోసం మీ అందరి తరపున నేను మీ వాడిగా, మీ కుటుంబంలో పెద్దగా నేను మనస్ఫూర్తిగా ప్రయత్నం చేసి అందరికీ అన్ని అందే విధంగా, అందరికీ అందే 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 విధంగా అర్హతగా మీరు ఆ పని రెండు వందలకి పైగా కాల్చే వాళ్ళు ఎంతమంది? రెండు వందల పైన ఐఐసిలో అప్పు ఉంటేనేమో కొద్దిగా రెండు వందల పైన. ఈ రెండు వందలు తక్కువ ఇస్తున్నారని సౌకర్యం వద్దని నేను అన్నాను. మనకి ఎండాకాలం.
పోలియో మహమ్మారిని తరిమికొట్టేందుకు అన్ని వర్గాల ప్రజల కృషి అవసరమని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ డాక్టర్ ప్రియాంక అలా అన్నారు. పల్స్ పోలియో కార్యక్రమంలో భాగంగా పాల్వంచ పట్టణంలోని శేఖరం బంజర్లో గల అర్బన్ ఆరోగ్య కేంద్రంలో ఐదేళ్లలోపు చిన్నారులకు ఆమె పోలియో చుక్కలు వేశారు. ఈ సందర్భంగా ప్రియాంక మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా ఉన్న తొంభై ఏడు వేల ఐదు వందల డెబ్బై రెండు మంది చిన్నారులకు తొమ్మిది మూడు వేల తొమ్మిది వందల తొంభై ఒక్క మంది సిబ్బంది చేత పోలియో చుక్కలు వేయిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ జేవిఎల్ శిరీష, పలువురు అధికారులు, వైద్యులు పాల్గొన్నారు. పట్టణంలోని ప్రభుత్వ ఏరియా వైద్యశాలలో స్థానిక ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, జగన్నాథపురంలో డీసీఎంఎస్ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావులు పోలియో చుక్కలు వేశారు. ఈ కార్యక్రమాల్లో పలువురు అధికారులు పాల్గొన్నారు.
ఇట్లా మీరు జరగండి, ఏంటమ్మా అట్లా. ఇట్లా ఇట్లా.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ఆదివారం సుడిగాలి పర్యటన చేశారు. పట్టణంలో ఒక కోటి ఇరవై లక్షల విలువైన అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా స్థానిక ప్రభుత్వ ఏరియా వైద్యశాలలో చిన్నారులకు పోలియో చుక్కలు వేశారు. కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను స్థానిక మున్సిపల్ కార్యాలయంలో పంపిణీ చేశారు. కూనంనేని సాంబశివరావు వస్తున్నారన్న విషయం తెలుసుకున్న ఆయన అభిమానులు ఆయనను శాలువాలతో సత్కరించారు. స్థానిక శ్రీనివాస్ కాలనీ ఫామ్ హౌజ్లో రెవెన్యూ పరిరక్షణ సంఘం అధ్యక్షులు కిలార్ నాగేశ్వరరావు కూనంనేనిని సత్కరించారు. లక్ష్మీదేవిపల్లిలో ఎకరం స్థలంలో నిర్మించనున్న అంబేద్కర్ కమ్యూనిటీ హాల్కు ఆదివారం రాత్రి భూమి పూజ చేయటం విశేషం. ఈ సందర్భంగా పలు సంఘాల నాయకులు, సిపిఐ, కాంగ్రెస్ పార్టీల నాయకులు, పలువురు అధికారులు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో శనివారం అర్ధరాత్రి పెను ప్రమాదం తప్పింది. స్థానిక తెలంగాణ ఆర్టీసీ బస్టాండ్ కాంప్లెక్స్ ప్రాంగణంలో భారీ వృక్షం నేలకూలింది. బస్టాండ్ ఇన్గేట్ వద్ద సాయిరాం చికెన్ దుకాణం పక్కనే ఉన్న భారీ వృక్షం అర్ధరాత్రి సమయంలో పెద్ద శబ్దంతో కూలిపోయింది. దీంతో చెట్టు చికెన్ షాప్ పైన పడిపోయింది. దుకాణంలో నివాసం ఉండే అయ్యప్ప చెట్టు కూలిన శబ్దానికి కేకలు వేశాడు. దీంతో సమీపంలో ఉన్న ఆటో కార్మికులు పరుగున వచ్చి అయ్యప్పను కాపాడారు. ప్రమాదంలో ఎటువంటి గాయాలు కాకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు. సమీపంలోనే మరో భారీ వృక్షం ఉంది. ఇటువంటి ప్రమాదం జరగకముందే ఆ వృక్షాన్ని తొలగించాలని స్థానికులు కోరుతున్నారు. కాగా చెట్టు రోడ్డుపైన పడిపోవడంతో ఆదివారం రద్దీగా ఉండే రాజీవ్ గాంధీ కూరగాయల మార్కెట్లో ట్రాఫిక్ స్తంభించింది.
పది యాభై నిమిషాలు పడింది సార్.